హాయ్ హలో గైస్, నేను మీ Varun. Welcome back to YouTube channel Funny Boys Crazy. ఇవాళ మనం 12 అవర్స్ క్యాంపింగ్ అయిపోతున్నాం మంచంలో. ఎప్పుడైతే మీకు మీరైతే తీసుకోవచ్చు. ఇగో ఇదైతే మంచం, ఇగో బెడ్రూమ్, ఇదైతే హాల్ మొత్తం.
ఈ బెడ్రూమ్ గైస్, ఇది హాల్, ఇది హాల్. ఇప్పుడు మొత్తం ఓవరాల్ ఉండాలి గైస్, మొత్తం ఘోరంగా.
ఇది మొత్తం మీరైతే ఇప్పుడు ఒక లుక్ చూపెడతా గైస్. మీరైతే రూమ్ మొత్తం మీరే చూసుకోవచ్చు గైస్.
మీకోసం
ఇగో మీరైతే చూసుకోవచ్చు గైస్.
గైస్ బెడ్రూమ్, ఇది హాల్ గైస్,
ఇగో ఇదైతే మన మంచం, మీరైతే చూసుకోవచ్చు. ఇగో హాల్, ఇది ఇగో హాల్, Balcony
మీరు చూసుకోవచ్చు. balcony guys, hall కాదు, మొత్తం ఘోరం, మొత్తం కూర్చొని ఉండొచ్చు గైస్.
ఇక కూర్చొని తినచ్చు. ఇగో
ఇంకా ఫొటోస్ మీకు చూపాలి గైస్.
ఫుడ్ ఐటమ్స్ అయితే చూపెట్టరు. ఒక డబ్బాలు అయితే పెట్టినాం గైస్.
చూడండి గైస్, కూల్ వాటర్ బాటిల్ని guys, cool water guys.
ఇవన్నీ food items, cool water bottle మీరైతే చూసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఫుడ్ ఐటమ్స్ చూద్దాం.
ఫుడ్ ఐటమ్స్ అయితే ఇగో tissue paper guys, Tissue
టిష్యూ గైస్, tissue paper. ఈ పాప్కార్న్ అండి గైస్, పాప్కార్న్ అండి.
ఇగో రెండు పాప్కార్న్లు, ఇగో రెండు పాప్కార్న్లు గైస్.
ఇది ఒకటి గైస్, ఒక పప్పు గైస్, ఒక కార గైస్.
ఇది పప్పు గైస్, ఇది కార ప్యాకెట్,
ఇది చాక్లెట్ మస్తు ఉంటాయి గైస్, తింటే మీకు
ఇగో చాక్లెట్. ఇది మనం మీరైతే చూస్తే ఇదైతే ఎక్కడ నన్ను కొనుక్కుంటే ఇట్లా కామెంట్ చేయండి.
గైస్.
ఇగో ఇదైతే ఏదో కొత్త ఐటమ్ ఆట గైస్.
గైస్ ఇది
ఇదైతే వచ్చింది, మీరు దీన్ని అయితే మేమైతే ట్రై చేద్దాం. మీకు ఏమైనా కనబడితే ఇట్లా మీరైతే చెప్పండి, కామెంట్ చేయండి.
గైస్ లాస్ట్ ఐటమ్ బటర్ఫ్లై.
ఇది మన ఈ మొన్న మొన్నట్లే నచ్చింది బటర్ఫ్లై చాక్లెట్. మొత్తం ఎట్లా జల్లి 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 కదా గైస్, ఇది మొత్తం జల్లి.
ఇది జెల్లీ మొత్తం గైస్.
ఇగో ఇదైతే మీరైతే చూసుకోవచ్చు. ఇగో ఇదంతా టిష్యూ. మీరైతే ఇగో ఫుడ్ ఐటమ్స్ అయితే చూసుకోవచ్చు గైస్. మీరైతే ఫుడ్ ఐటమ్స్ చూసుకోవచ్చు. మేము ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ చేసిన వాళ్ళే ఫుడ్ ఐటమ్స్ అయితే తినండి. ఇగో మీరైతే తీసుకోవచ్చు, మొత్తం మొత్తం చూసుకోవచ్చు.
Hall guys.
Hall okay.
Start అవుతుంది, స్టార్ట్ అయింది గైస్.
అయింది. ఆగు
గూగుల్ ప్లే అవుతుంది, ప్లే అవుతున్నా,
ఆగు, ఇదేనా?
ప్లే అవుతుంది.
నలుగురు పెట్టారా?
ఇద్దరే వచ్చిందిరా, టీమ్ ఆడదారా.
ఓకే ఓకే గైస్, మీరైతే చూసుకోవచ్చు గైస్. ఇగో
ఫస్ట్ అయితే టీమ్ ఆడతాను గైస్.
టీమ్ టీమ్ ఒక్కొక్కరు
ఫస్ట్ టైట్ గైస్ ఇది. చీటింగ్ ఆడదు, చీటింగ్ ఆడదు. Guys first winner guys, guys first winner guys నేనే.
మీరైతే చూసుకోవచ్చు ప్లేయర్ 2 ఇగో విన్నర్. ఫస్ట్ విన్నర్ అభి గాయస్. నువ్వైతే ఫస్ట్ విన్నర్ గాయస్. అవి ఫస్ట్ విన్నర్ అయిపోయింది గైస్. ఏం చేయాలి ఇప్పుడైతే మనం స్నాక్స్ అయితే తిందాం.
గైస్ ఇప్పుడైతే మనం వన్ అయినాక ఒక పొడుపు కథ అడగబోతాం గైస్. వినండి ఓకేనా గైస్? ఒకవేళ పొడుపు కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి గైస్.
మీకేమైనా పొడుపు కథలు మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే అడుగుతున్నాడు అవి.
గైస్ నేను
ఇవి ఇంకొకటి తిందా, తినుకుంటా తినుకుంటా అడుగుతాడు ఆడ గైస్ మన అభి.
ఎందుకంటే అయిపోతాయి గైస్, ఎందుకంటే దినానికి మనం బలం కాదు
కారా ఇగో కార నీకు,
చాలా గాయస్ మనకి
నాకు పప్పు గైస్. పప్పు
ఉంటుంది
పప్పు గైస్, పప్పే మంచిగా గాయస్. మీకు అయితే కార ఇష్టమా పప్పు ఇష్టమా కామెంట్ చేయండి గైస్.
గైస్. నేను ఓపెన్ చేసినాను గైస్, ఓపెన్ అయిపోయింది గైస్. గైస్ ఇప్పుడైతే మేము పొడుగా అడుగుతా గైస్.
అడుగు.
అయ్యో తినడానికి ఉంటాం తినం, తినడానికి ఉంటాం తినం
చిన్నగా అనుకుంటా.
తినం. చెప్పు గైస్, ఏమి మీకు ఆన్సర్ చేసినా కింద కామెంట్ చేయండి.
మీకు తెలిసి ఉంటే ఇట్లా కామెంట్ చేయండి గైస్. ఏంటి ఏంటి మళ్ళాడు?
తినడానికి ఉంటాం కానీ తినం. ఏంటిది గైస్?
ఉప్పు,
కాదు
కారపొడి,
కాదు
బూర్మిఠాయి.
కాదు
బూర్మిఠాయి ఇవ్వలేనా ఏంటి?
కాదా
నీకు కొంచెం పెడతాను, నువ్వు నాకు
నాకు ఆన్సర్ చెప్పు
ఫస్ట్ పాటు. ఇంకవ్వ నువ్వు పెట్టిన నాకు గిన్నె నువ్వు పెడతాను కదా, మీరు చూసుకోవచ్చు. ఇగో ఇంకో నువ్వు పెట్టు. గవ్వ నువ్వు పెట్టినా పెట్టు. కారం ఇది మిక్సింగ్ కదా ఇలా
చెప్పు.
తెలియదు నువ్వే.
ప్లేట్ గాయస్, ప్లేట్ పళ్ళం
లే ఆహా. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా. గుడ్డు ఉందా కోడి ఉందా?
గుడ్డు
ఏమో చేస్తాను మా ఇద్దరు కూడా తెలియదు. ఏమో చెప్తా,
గుడ్డు గుడ్డు గాయస్, గుడ్డే.
మేము కూడా గుడ్డ. నేను కోడి అనుకున్నాను, అబ్బి గుడ్డు అనుకున్నాడు. ఎవరిది కరెక్టో మీరు కామెంట్లో చెప్పండి.
కామెంట్ ఖచ్చితంగా చెప్పండి గైస్. అదే లైక్ చేయండి గైస్.
లైక్ చేయండి గైస్. ఈ వీడియోకి 1K like చేయండి గైస్.
ఒకవేళ 1K like చేస్తే మీకు ఫుల్ ఎంటర్టైన్ చేస్తాం గైస్. మన నెక్స్ట్ వీడియో, మన నెక్స్ట్ క్యాంపింగ్ అంటే మంచిగా మీరు అంటే సర్కిల్ క్యాంపింగ్ అంటే చేస్తాం గైస్ మీకు.
తర్వాత సర్కిల్ క్యాంపింగ్ ఉంటుంది, నాకు అనరా సర్కిల్.
సర్కిల్ గైస్ క్యాంపింగ్ ఉంటుంది తర్వాత.
తర్వాత కొత్త ఐటమ్ అని చెప్పినా గైస్, అది ట్రై చేస్తాం తర్వాత.
ఎస్ గైస్.
పప్పు అయితే అయిపోయింది గైస్.
ఫైవ్ కారం ఇంకా
ఈ కారపప్ప ఏం పప్పరా? ఇది ఈ కారపప్ప.
పప్పు.
అదే ఏ పప్పు? కారపప్ప.
చిన్న చిన్న ఉంటాయి కదా పప్పు లేక అవి నూనె మొత్తం.
గాయస్, ఇదైతే ఏ పప్పు లెక్కున్నాయో మీరైతే కామెంట్ చేయండి. మీరు తీసుకోవచ్చు. ఏ పప్పు లెక్కున్నాయో కామెంట్ చేయండి.
ఎంత?
గాయస్, ఇప్పుడు ఏదైతే షేర్ చేసుకుందాం గాయస్ ఇద్దరం, ఎందుకంటే అవి షాప్లో పోయి ఇది అడిగితే ఇది ఒక్కటే ఉన్నది అన్నారు, అందుకే. టిష్యూ పేపర్ ఎందుకు లాస్ట్కి ఇక? బా, వాసన గుమ్మ గుమ్మలాడుతుంది గాయస్.
వస్తుందా గాయస్?
అవును, మీకు కొన్ని నాకు కొన్ని.
మనది.
అవును అవును, అట్లా టేస్ట్ ఏమనుకో, కానీ నువ్వు కూడా ఒక టేస్ట్ చేయి. పడు. నీకోటి, నాకోటి, నీకోటి, నాకోటి, నీకోటి. ఏ పడ్డదిరా, పడ్డదిరా. టేస్ట్ చేద్దాం.
ఇది.
పర్లే, చిగ్గ తినవారా. ఎందుకైనా నాకు, నాకోటి, నీకోటి, నాకోటి, నీకోటి, నాకోటి, నీకోటి, నాకోటి.
ఏయ్!
ఎగ్జామ్ గాయ్
ఇంకా నచ్చినాయి?
వాటర్ తీసుకుందామా?
ఇంకా నచ్చినాయి.
అయినా ఈ స్వీట్ వాటర్ ఎందుకని నాకా 1 2 3 6.
నాకు 1 2 3 4 5 6 7 ఉన్నాయి. ఒకటి
ఇంకా ఒకటి తిన్నానా? 3 4 5 మళ్ళీ 6 ఎట్లా?
ఎందుకంటే ఒకటి తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, ఎక్కువ ఒకటి ఎక్కువ తీసుకున్నారు గైస్.
ఇవి ఎట్లా తయారు చేస్తారు guys? నాకు కూడా తెలియదు. చెప్పురా.
ఇలా రేపు తాగు గైస్.
చెప్పలేము మళ్ళీ.
ఇప్పుడు నేను తిన్నా గైస్. ఒకటి ఒకటి చెప్తారా? మళ్ళీ నీకే చెప్తారా?
నువ్వు తింటావు, తిన్నది తింటావు. ఆపినా నావు మా అమ్మని ఈ లైట్ ఏమనుకో ఏమనుకో అదేమనుకుంటారు గాయస్.
గైస్ ఇప్పుడు ఆయిల్ అయితే తాగుతున్నాను గైస్.
ఇదైతే అయిపోయింది గాయస్. మనం
గైస్ ఇవి ఎట్లా తయారు చెప్పాలా గైస్? వీటిలో ఫస్ట్ అయితే అది చుక్క చుక్క ఉంటుంది గైస్. ఇలా చాక్లెట్ వేసి ఇట్లా మొత్తం మిక్స్ చేస్తారు గైస్. అందుకే చెప్తారు చాక్లెట్ అయితే వెళ్ళి పిల్లి అయితే తాగుదాం.
ఈ స్వీట్ తిన్నాక నీళ్ళు తాగడేందిరా నేను
దుబాయ్ తాగుదాం. ఒకటి అడుగుతా అంటారు కదా, అడుగు.
ఆయికి ఏంటి పొడుపు కదనా?
అది అడుగుతాను అడుగు. గైస్ మనం అయితే ఒక పొడుపు అడుగుతున్నారు గైస్. సమాధానం అయితే
ఏది కాదు గాయస్.
కాబట్టి
మీరైతే కామెంట్లోనైతే చెప్పండి గాయస్, నాకు కూడా తెలియదు. నాకు తెలుసు కానీ అబ్బికి చెప్పదు.
చెప్పండి, నేను చెప్పిన
నాకు కూడా తెలియదు. నేనైతే కదా స్టాండ్ అనుకున్నా కానీ కాదు. ఇది మళ్ళీ చెప్తాను గాయస్. ఏంటంటే ఒకటి పోలు, పోలు మీద ప్లేటు, ప్లేట్ మీద గిలాస.
ఏంటిది చెప్పు
కామెంట్లోనైతే చెప్పండి. ఇప్పుడైతే ఇక లాస్ట్ ఐటమ్ తినబోతున్నాం గాయస్. Last item ఇవి తిని ఇక మన ఎంటర్టైన్మెంట్ చేసి ఇదైతే నాకు కొత్త వచ్చిందని లేదా గాయస్.
guys. ఇంకా రెండు ఉన్నాయి అంటున్నాం, పండుకుంటాం గైస్. కొంచెంసేపు ఎంటర్టైన్మెంట్ చేసి పండుకుంటాం.
అదైతే అబ్బికి చూద్దాం.
ఎట్లా ఇప్పుడా
ఏ పిన్నిస్ తోటి రాదు గాయస్ ఇది.
వచ్చిందారా? ఆ పిన్నిస్ ఎత్తా, పున్నిస్ తోటి పొడిచే.
బాగా.
ఇవైతే ఈ సౌండ్ కవర్ లేదు రావు గైస్. చిన్నప్పుడు ఏం చేసేదా మీకు? మీరైతే కామెంట్లో చెప్పండి గైస్, చిన్నప్పుడు ఏం చేసిల్లో మీరు? నేనైతే చిన్నప్పుడు గిసొంటి వస్తే దీని మీద పొక్కలు, చిన్న చిన్న పొక్కలు ఓడుచుకుంటా మామ్ డాడీ అని రాసేది గైస్. మీరు చిన్నప్పుడు ఎట్లా గిట్లా ట్రై అట్లా గిట్లా ట్రై చేస్తే హార్ట్ సింబల్ పెట్టండి, రెడ్ కలర్ హార్ట్ సింబల్ పెట్టండి.
గైస్, నేను వెళ్ళిపించుకున్నా గైస్.
అబ్బా నాకు ఏం లేదు గైస్. ఫస్ట్ క్రీమ్ తిద్దామా? క్రీమ్ తిందాం. కష్టంగా గైస్ ఇది తీయాలంటే. కూర్చుంది గైస్.
గైస్, ఇది జల్లే గైస్.
జల్లి తింటాను గైస్. తర్వాత ఆగు, ఆగు, ఇప్పుడే తినకు, మళ్ళా నాకు ఊరిలు పెట్టాలమ్మా. ఆగాలే, నాకేం ఇద్దరం కలిసి ఒకటేసారి తినాలి. ఆహా గాయస్,
గైస్, మీరు టేస్ట్ చేసిన గైస్ ఒకటి మస్తు ఉన్నది గైస్. అట్లా ఇప్పుడు ఆరెంజ్ తిన్నా గైస్ ఫస్ట్, ఆ తర్వాత ఇప్పుడు గ్రీన్, ఆ తర్వాత ఎల్లో, ఆ తర్వాత రెడ్ తింటా గైస్. ఇటు ఇటు సుధా వేసేది.
ఇప్పుడే కాదు తర్వాత తీసేయాలి.
గైస్, ఇప్పుడు గ్రీన్ తీసిన గైస్, తీసుకోవచ్చు గైస్. గ్రీన్ గైస్, నేను చూపిస్తాను గైస్ దగ్గరికి వచ్చి. గైస్ చూసుకోవచ్చు గ్రీన్.
ఇగో మీరైతే ఎట్లా తెలుసా గైస్, జర్రా కొత్త ఐటమ్ అన్న ఇది ఎట్లా వచ్చిందంటే ఇక్కడ సాస్ కాదు గైస్, మొత్తం ఇదంతా క్రీమ్. ఇగో ఇదంతా క్రీమ్ వచ్చింది. ఇదిగో ఇదంతా క్రీము.
గైస్ మాసుతో తీసుకోవచ్చు
ఇలా బిస్కెట్లు ఉంటాయి చిన్నవి, ఇలా ముంచుకొని.
గైస్. ఇట్లా తీసుకొని మీరు తినాలి గైస్. ఇట్లా తీసుకున్నారు గైస్, ఇట్లా తీసుకొని పెట్టిన గైస్. సేమ్ గిన్నె ఇట్లా తీసుకోవాలి గైస్, ఇట్లా అనుకోవాలి
నేను సాస్ వస్తుంది అనుకున్నా గైస్.
గైస్. గైస్, నేను గ్రీన్ కదా తిన్నా గైస్. ఆ గ్రీన్ వేసి అంటే గ్రీన్ యాపిల్ ఉంటుంది గైస్. అడ్డ అలా జల్లి గ్రీన్ మొత్తం మొత్తానికి జల్లి జల్లి లేచి ఆరెంజ్ సేమ్ అట్లా చేసి మనం ఎల్లో తిన్నాం కదా.
కూకో కూకో కొంచెం
ఎల్లో ఫ్రూట్, ఎల్లో ఫ్రూట్ అంటే ఎవరికి తెలుసు కదా ఫ్రెండ్స్? ఎల్లో అంటే ఏంటిరా?
ఎల్లో అంటే ఎల్లోనే కాదు గైస్.
ఎల్లో అంటే మ్యాంగో,
రెడ్ అంటే
apple, red apple, red apple.
Red అంటే చెర్రీ.
గ్రీన్ అంటే చెప్పాలా?
Green apple.
కాదు. చెప్తా.
గైస్, ఇప్పుడు మధ్య మద్దలు తినబోతున్నా గైస్. ఇక తీసాను, మద్దలు తినబోతున్నా.
బా.
మద్దలు guys, red colour, red colour guys. ఇక చూసుకోవచ్చు మీరే.
మీరైతే okay, సరే.
Red colour guys, Red colour.
మీరు చూసుకోవచ్చు కదా, ఫుల్ క్రీమ్ పెట్టుకున్నా. ఇలా బిస్కెట్లు వస్తాయి, ఇలా క్రీమ్ వస్తాయి.
ఇంకా పక్కనే తీద్దాం.
అది కొద్దిగా అదొకటి.
అదే తీద్దాం.
Sharing to sharing, caring to caring, అంతే కదా గైస్. క్రీమ్ అంటే చేతికి ఇక్కడ అభికైతే పారవాలి, క్రీమ్ మొత్తం కూడా కొట్టింది. ఇప్పుడు నాకు కాలేదు, నాకు ఏమంటే ఇయ్యలేదు గైస్.
గాయస్, ఎవరికి ఇచ్చిన గైస్, ఎల్లో కలర్ వీడియో చూసుకోవచ్చు. ఇచ్చిన గైస్.
నీకు ఈవెంట్ ఇచ్చినావా?
సరే, చూసుకుందాం.
చూసుకుందాం.
చూసుకుందాం, అవి చూసుకుందాం. వీడియో తీసుకుందాం ఫస్ట్.
ఇప్పుడే కానీ నేనా?
ఏ తీసుకుంటే లేకుండా.
నెక్స్ట్ అయ్యో.
గైస్, మొత్తం కూడా ఒకటి గైస్. నేను ఒక్కటే తీసుకున్నా గైస్, చూసుకోవచ్చు.
మనకు అట్లా అలవాటు ఉండదు. సరే, ఒకటి తీసుకోను కూడా.
గైస్, అయిపోయింది గైస్. ఇంకోటి తీసుకున్నాం, ఎందుకంటే మొత్తం చేయి మొత్తం.
అయిపోయింది కదా, కొన్ని వాటర్ తాగాలి.
వాటర్ అయినాక.
అబ్బా, ఎండాకాలం వచ్చింది గైస్. ఇప్పుడు మామిడికాయలు ఈటింగ్ ఛాలెంజ్ కూడా వస్తుంది.
చేస్తాం గైస్, చూస్తాను గైస్. మొత్తం గైస్, మొత్తం ఎట్లా చేస్తామంటే అట్లా చేస్తాం గైస్, చూసుకోవచ్చు.
ఇప్పుడైతే ఎగురుతాం గైస్ మేము.
మనం అడ్జస్ట్ చేయకూడదు. లోపలైతే
ఫుడ్ ఐటమ్స్ అయితే అయిపోయినాయి గైస్. పొల్లు పొల్లు తాగింది గైస్. పెట్టాడా?
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go on, move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and gloves. Now you gotta do a run up.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard?
No rush, go and move dumb. Back and forth, push and shove. Make your peace and love, Peace and gloves.
భలే భలే.
Now you gotta do a run.
భలే భలే.
గైస్, ఇప్పుడైతే వండుకుంటాను. అయ్యో చూడండి గైస్, ఎట్లా కప్పుకుంటావు చెద్దరి. ఆగు, వాటి కాలు కింద పెట్టు. పెట్టినావా? మన ఆహా, వెచ్చగా ఉంది గైస్.
గుడ్ నైట్ గైస్, పండుకుంటున్నాం మేము.
అదే అదే.
నువ్వు కూడా గైస్.
ఏంద్రా బర్ర? ఏం రా నువ్వు బర్ర తిరగొద్దు. బర్రకుండా వండురా.
నిద్ర పడుతుంది.
నువ్వు.
అనుకోకుండా.
Fan.
అది పిచ్చి లేపుతాను.
అది మంచాన్ని కాదురా, నిజమే. చెద్దరు మూసేసి.
గైస్ ఇప్పుడే గైస్ చూసుకోండి గైస్ ఉదయం గైస్.
గాయస్ ఇప్పుడైతే పొద్దున అన్ని సామాన్లు అయితే లోపల పెట్టేసినాం, ఎందుకంటే కోతులు బాగా అల్లడి చేసినాయి. మేము సామాన్లు అయితే లోపల పెట్టాము.
ఎస్ గైస్,
ఇప్పుడు బ్రష్ అయితే ఎత్తాను.
ఇప్పుడైతే మేము బ్రష్ చేస్తాను గైస్. నీటి కొత్త
ఎవరైనా ఇంటికి వద్దురా.
గైస్, లాస్ట్ కొరక గైస్. ఇది
బిడ్డ జరుగురా.
యో పేపర్ పేపర్ లైన్ అది.
పేపరు.
యో లోప బయట ఏమో గ్రీన్ ఉంటుంది, లోపలేమో వైట్ ఉంటుంది, ఇంకా లోపలేమో బ్లాక్ ఉంటుంది. లోపల
సీతాఫలం.
ఇంకా ఫ్రూట్స్ ఉన్నది ఇంకోటి.
నేను ఒకటి అడుగుతా. గుడి బయట మొత్తం గ్రీన్, గుడి లోపల మొత్తం వైట్, కొద్దిగా కొద్దిగా ఎల్లో,
కొద్ది కొద్దిగా
ఎల్లో ఒక్కొక్క కలర్ సుక్క సుక్క.
Apple, green apple,
guys మీరైతే తెలిస్తే ఇట్లా కామెంట్ చేయండి కింద.
సీతాఫలం.
నేను చెప్పాలా? నాకు కూడా తెలియదు. ఇప్పుడైతే వాటర్ తెచ్చుకోబోతున్నాం గాయస్. గాయస్ అబ్బాయి అయితే కడుగుతాను ఇంకా సేపు.
పంపవా రేపు ఆదివారం వాళ్ళు వస్తారా? వాళ్ళ డాడీ అది చూస్తాడు కదా కమ్మలు. ఎప్పుడు? 2019. అవును.
కడుగురా.
ఆవిడ కలుగుతాను.
గైస్ నేను అయిపోయింది గైస్, చూసుకోలేదు గైస్. ఇక అంగి పట్టుకొని గైస్, అంగి పట్టుకొని అంటే అయిపోయింది గైస్. గైస్ ఇది అడుగుతా ఉండే గైస్. రావడైతే మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూపిస్తా గైస్ ఇప్పుడే.
అయిపోయింది గైస్.
గైస్ ఇది అయిపోయింది, చూసుకోవచ్చు మీరు.
గాయస్, ఈ వీడియోకి ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట టంగ్ అని కొట్టండి. ఇటువంటి వీడియోస్ కోసం ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు take care, bye bye.
Bye bye.